నిశ్చలత్వం ఉంది, ఉల్లాసం ఉంది, ఇంకా మత్తుంది. సోమేశ్వర లేదా సోమనాథ్ శివుని ఆ పార్శ్వాన్ని సూచిస్తుంది. మైమరచి అనగానే సీసాలోంచి వచ్చేదని అనుకుంటారు. అత్యంత గొప్ప, అత్యంత అధునాతన రసాయన కర్మాగారం ఇక్కడే ఉంది. బయట నుండి రసాయనాలను తీసుకుంటే అవి మిమ్మల్ని కుంటుపరుస్తాయి. లోపల సరి అయిన రసాయన చర్యను సృష్టిస్తే అది మిమ్మల్ని గొప్పగా, సమర్థవంతులుగా చేస్తుంది. సోమా సూచిస్తున్నది ఇదే. అందరికీ నమస్కారం. ఇదో గొప్ప అవకాశం. ఈ మకర సంక్రాంతి నాడు ఈ ఏడాదికి సూర్యచంద్రుల బంధం ఒక విభిన్న రీతిలో మరోసారి పునరుత్తేజితం అయ్యేనాడు మనం ఇక్కడ సోమనాథ్లో ఉన్నాం. ఇది మన సౌభాగ్యం. ఈరోజు ఇక్కడ ఉండటం సంతోషం. సరే, దీనికి చాలా పార్శ్వాలున్నాయి. అయితే ఇందాక ఆయన ఆదియోగి గురించి మాట్లాడారు. ఎప్పుడైతే నేనీ ముఖారవిందాన్ని రూపుదిద్దాలనుకున్నాను, ఈరోజు ఇది ఈ గ్రహం మీద అతిపెద్ద ముఖంగా గుర్తింపు పొందింది. గిన్నీస్ రికార్డులో ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ముఖం. ఈ ముఖాన్ని మలచాలనుకున్నప్పుడు ఎన్నో నమూనాలు చూశాం. దీని రూపకల్పనలో నేను వ్యక్తిగతంగా పాల్గొన్నాను. ఈ ముఖాన్ని రూపొందించడానికి 2.5 ఏళ్లు పట్టింది. నా మనసులో ఉన్న ఆ భావన్ను ఒక సజీవ రూపంలోకి తీసుకురావడానికి కొంత సమయం పట్టింది. నాకు కావలసిందేమిటంటే ఇవి ఉట్టిపడేలా ఒక ముఖం కావాలి. అవి నిశ్చలత్వం, ఉల్లాసం, ఇంకా మత్తు. నిశ్చలత్వం ఎందుకంటే అది సృష్టి స్వభావం. శివుడంటే అదే నిశ్చలత్వం. ఉల్లాసం ఎందుకంటే అది జీవస్వభావం. మత్తు లేకపోతే నాకు తెలుసు ఇదో డ్రై స్టేట్ అని. నేను మద్యం గురించి మాట్లాడట్లేదు. నేను మాట్లాడుతున్నది మత్తు గురించి. మత్తు లేకపోతే మనిషి దేనిని విసుగు లేకుండా చేయలేడు. అక్కడ కొంచెం మీలో మీరు కొంచెం మైమరచి ఉండాలి.
అవును, మైమరిచి అనగానే సీసాలోంచి వచ్చేదని అనుకుంటారు. కానీ ఇదో వాస్తవం, ఈరోజు శాస్త్రీయంగా నిరూపితమైన వాస్తవం. అదేమిటంటే, ఈ గ్రహం మీద అత్యంత గొప్ప, అత్యంత అధునాతన రసాయన కర్మాగారం ఇక్కడే ఉంది. ఇదే అది.
If
మీరీ ఫ్యాక్టరీకి మంచి యజమాని అయితే ఎలాంటి రసాయనాలను సృష్టిస్తారంటే అవి మిమ్మల్ని ఆనందంగా, పారవశ్యంలో ఉంచుతాయి. చెడ్డ యజమాని అయితే ఆందోళనను సృష్టిస్తారు, దుఃఖాన్ని సృష్టిస్తారు, భయాన్ని సృష్టిస్తారు. యోగాలో సోమసూత్ర అనేదొకటుంది, ఎలా మత్తులో ఉండాలన్న దాని గురించి. రసాయనాలు తీసుకోవడం ద్వారా కాదు, ఈ వ్యవస్థను అది ఎప్పుడూ అత్యున్నతమైన ఆహ్లాదకర స్థితిలో ఉండేలా నిర్వహించడం ద్వారా. కాబట్టి సోమేశ్వర లేదా సోమనాథ్ శివుని ఆ పార్శ్వాన్ని సూచిస్తుంది. ప్రజలు ఆయన తాగుతున్నాడు అనుకున్నారు. లేదు, ఆయన తన రసాయన కర్మాగారాన్ని అద్భుతంగా నిర్వహించుకున్నాడు. యోగా అంటే ఇదే. ఒకే ముఖం నుండి ఈ మూడు పార్శ్వాలు ఉట్టిపడాలని కోరుకున్నాం. నాకు తెలీదు, మీరే దగ్గరగా చూసి చెప్పండి, ఇది ఈ మూడు పార్శ్వాలను సూచిస్తుందా? నిశ్చలత్వం ఉంది, ఉల్లాసం ఉంది, ఇంకా మత్తు ఉంది. అవును, జీవంలోని వివిధ పార్శ్వాలను సూచించడానికి
of life,
మనం నీతుల గురించి మాట్లాడట్లేదు, విలువల గురించి, నైతికత గురించి మాట్లాడట్లేదు, జీవంలోని వివిధ పార్శ్వాల గురించి మాట్లాడుతున్నాం. నిజానికి ఈ జీవం ఉచ్చస్థితిలో పనిచేసేలా చేసే పార్శ్వాల గురించి. మన జీవితాల్లో కూడా ప్రశ్న ఇదొక్కటే. ఒక మనిషిగా ఈ ప్రపంచంలో మీరు చేయగలిగిందంతా చేస్తున్నారా?
can you expend this life?
ఈ జీవాన్ని మీరు నిజంగా కోరుకునేదాన్ని సృష్టించడానికి వెచ్చించగలరా లేదా వెచ్చించరా? బాధ కలుగుతుందనే భయం ఉంటే మీరలా చేయరు. మీ మనసులో నాకేం జరుగుతుంది అనే ఈ ఒక్క ప్రశ్న ఉంటే మీరు నిజంగా చేయగలిగింది చేయరు. మన జీవితాల్లో మనం చేయలేని పని చేయకపోతే అది సమస్య కాదు. కానీ చేయగలిగిన పని చేయకపోతే మనమో విషాదమే. బాధ కలుగుతుందనే భయం అంటే ఇదే. మీరు ఒక స్థితికి వచ్చే వరకు నా చుట్టూ నా జీవితానికి ఏం జరిగినా సరే నేను ఇలాగే ఉంటాను, ఈ భరోసా ఉంటేనే అప్పుడు మాత్రమే మీరు జీవితంలోకి పూర్తిగా అడుగు పెడతారు. సోమసూత్ర అంటే ఇదే. మీరు మత్తులో ఉంటారు, మీ చుట్టూ ఏం జరుగుతున్నా సరే. చాలా విషయాలు మీరు ప్రపంచంలో చాలా చురుగ్గా ఉంటే చాలా విషయాలు తప్పుగా జరుగుతాయి. చాలా విషయాలు ఎంత ఎక్కువ చేస్తే అంత ఎక్కువ తప్పుగా జరుగుతాయి తెలుసా?
కానీ ఏం జరిగినా సరే నేను ఇలాగే ఉంటాను, ఈ భరోసా ఉంటే అప్పుడు మీరు జీవితంలోకి పూర్తిగా అడుగు పెడతారు. మీకున్న పూర్తి సామర్థ్యాన్ని అన్వేషిస్తారు. ఒకవేళ భయం ఉంటే, బాధ కలుగుతుందనే భయం ఉంటే అప్పుడు వేసే ప్రతి అడుగు అరకొర అడిగే. కాబట్టి సోమేశ్వర లేదా సోమనాథ్ అంటే ఇదే. మీరు తగినంత మత్తులో ఉంటారు. ఏదీ మిమ్మల్ని ఆపలేదు మీరు నిజంగా కోరుకునే పని చేయకుండా. దీనికి మీకు మత్తు కావాలి. కానీ బయట నుండి రసాయనాలను తీసుకుంటే అవి మిమ్మల్ని కుంటుపరుస్తాయి. కానీ లోపల సరి అయిన రసాయన చర్యను సృష్టిస్తే అది మిమ్మల్ని గొప్పగా, సమర్థవంతులుగా చేస్తుంది. శివుడు సూచిస్తున్నది ఇదే, సోమ సూచిస్తున్నది ఇదే. ఈ మకర సంక్రాంతి రోజున మనం సోమనాథ్లో ఉన్నాం. ఇది సూర్యుడి రోజు, కానీ చంద్రుణ్ణి సూచించే పార్శ్వంతో ఇక్కడ ఉన్నాం. ఇది చాలా అద్భుతం. ఎందుకంటే ఈ రెండు పార్శ్వాలు లేకపోతే మనం పుట్టేవాళ్లం కాదు, మన ఉనికి ఉండేది కాదు. మనమందరం సౌరశక్తితో నడుస్తున్నాం. హలో, అవునా కాదా? ఈ గ్రహం మీద జీవమంతా సౌరశక్తితో నడుస్తోంది, అవునా? అందుకే ఈ అవగాహనతో ఈ కాలచక్రాలకు మనల్ని మనం ఎలా అనుసంధానించుకోవాలో చెప్పి రకరకాల వ్యవస్థలను సృష్టించాం. తద్వారా మన జీవితాల్లో మనం చేయగలిగిందంతా చేస్తాం, అసంపూర్ణంగా మిగిలిపోం, పరిపూర్ణ జీవంగా ఉంటాం. ఇదొక్కటే విషయం, మీరొక పరిపూర్ణమైన జీవం, అదొక్కటే ముఖ్యం. ఇది చనిపోయాక స్వర్గం వస్తుందనో అక్కడంతా బాగుంటుందనో వాగ్దానాలు చేసే నేల కాదు. ఇది మీ జీవితం, మీ కర్మ అని చెప్పే నేల. మీరు దాన్ని ఎలా మలుచుకుంటే అదలా ఉంటుంది. కానీ అది చెయ్యడానికి మీకు కొన్ని ప్రాథమిక ముడిసరుకులు అవసరం. ఎవరూ ఆపలేని ఉల్లాసం కావాలి, ఎవరూ కదల్చలేని నిశ్చలత్వం కావాలి, దేన్ని లెక్కచేయని మత్తు కావాలి. అప్పుడు మీరు చేయాలనుకున్న దాని నుండి పక్కకు మళ్ళరు. ఎందుకంటే మీ చుట్టూ జరుగుతున్నది మిమ్మల్ని పక్కదారి పట్టించలేదు. ఎందుకంటే మీ జీవితానుభవం లోపల నుండి నిర్దేశించబడుతుంది, బయట నుండి కాదు. సోమనాథ్ దీన్నే సూచిస్తుంది. ఈ సంక్రాంతి రోజున మనం ఇక్కడ ఉండటం నిజంగా నిజంగా మన అదృష్టం. ఇక్కడ ఉన్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు.